గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము నలభై రెండవ శ్లోకం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. వార్జున, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగముల యందే తలమునకలై ఉందురు. వారు కర్మ ఫలములను ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థముల యందే ప్రీతి వహింతురు. వాటి అంతరార్థముల జోలికే పోరు. అది కృష్ణ పరమాత్మ అర్జునుడు చెప్తున్న విషయం. ఇంతకీ ఏ సందర్భంలో స్వామివారి విషయం అర్జునుడు చెప్తున్నారు? నిష్కామైన కర్మయోగం ఒకటి ఉంది నాయనా. ప్రతీది ఫలితాన్ని ఆశించి అది కోరుకొని ఇది కోరుకొని చేసేది కాదు, భౌతికంగాను ఆధ్యాత్మికంగా కూడా. దానికి మించింది ఒకటి ఉంది. మరి అది ఎందుకు తెలియదు అర్జునుడికి? ఈరోజు పరమాత్ముడు చెప్పాల్సిన ఆవశ్యకత ఏమిటి? పరమాత్మ కంటిన్యూషన్గా ఈ శ్లోకాల్లో చెప్పుకుంటూ వస్తున్నారు. ఏం చెప్తున్నారు? అర్జున, వివేకహీనులైన జనులు గుర్తుపెట్టుకోండి, నన్ను ఖండించినా భగవద్గీతను ఖండించలేరు, భగవత్ వాక్కు పరమాత్మను ఖండించలేరు. వివేకహీనులైన జనులు, వివేకము లేని వాళ్ళు, ప్రాపంచిక భోగముల యందే ఎంతసేపటికి ఏదో కావాలి, నాకేదో కావాలి, నాకేదో కోరుకుంది, నేనేదో పొందాలి, అది పొందాలంటే ఏ ప్రయత్నం చేయాలి, ఇది పొందాలంటే ఏ ప్రయత్నం చేయాలి, వీటి ఎందే తలమునకలై ఉందురు. జనాలకు వ్యాపారం కూడా అదే. మనమేమో కోరికల బెంపర్లాటలో ఉంటాం. నాకు ఆ కోరిక తీరలేదు, ఈ కోరిక తీరలేదు, రకరకాల కోరికలు ఉండిపోతాయి జనాలకి. అవి తీర్చుకోవడానికి ప్రయత్నాలు. ఈ వెర్రి జనాలకి ఈ ప్రయత్నాలు ఉన్నాయి కాబట్టి వీటి మీద మనము వ్యాపారం మొదలు పెడతాం. మరి ధనం సంపాదించాలంటే చాలా కష్టపడాలి. తేలిగ్గా రావాలంటే వెర్రి జనాలు ఉంటే వాళ్ళ మీద మనం సంపాదించుకొని బ్రతకవచ్చు. ఇక అక్కడి నుంచి బిజినెస్లు మొదలైపోతాయి అన్నమాట. పరమాత్మ చెబుతున్నాడు, వివేకహీనుడైన జనులు ప్రాపంచిక భోగములే తల మునకలై ఉందురు. వారు కర్మ ఫలములను ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థముల యందే ప్రీతి వహింతురు. వేదాలలో కూడా పూర్వభాగం ఉత్తర భాగం అని ఉంటుందన్నమాట. ఒక భాగం అంతా కూడా ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఈ ప్రక్రియ చేస్తే అన్నీ అది లభిస్తుంది, ఇది లభించాలంటే ఈ విధమైన ప్రక్రియ చేయాలి, ఆ హోమం చేస్తే అది వస్తుంది, ఈ హోమం చేస్తే ఇది వస్తుంది, లేదంటే యజ్ఞాలు యాగాలు ఏం చేస్తే ఏం ప్రాప్తిస్తాయి, ఇలాంటివన్నీ కూడా కూడా వేదాల్లో ఉంటాయి. అలాగే ఇంకొక భాగం దాంట్లో పరలోకం గురించి, లేదంటే సద్గతుల గురించి, నీవెలాగా నీ ఆత్మోద్ధరణ ఎలాగా, నీవెలాగ బాగుపడాలి, మానవ జన్మ ఎత్తావు, మరలా మరలా మానవ జన్మలో ఇతరత్ర ప్రాణుల జన్మలో ఎత్తకుండా ఉండాలంటే నువ్వు బాగుపడాలి. నువ్వు బాగుపడాలంటే ఎలాగా నువ్వు సంస్కరించబడాలి. ఎలా సంస్కరించబడతావు? జ్ఞానము ద్వారా, వివేకము ద్వారా, సాధన ద్వారా సంస్కరించబడతావు.
మరప్పుడు ఇదంతా కూడా శ్రద్ధగా సాధన చేసి భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడని తెలుసుకొని తదనుకూలమైన జ్ఞానార్జన చేసి ఆ భగవంతుడి పొందడానికి ప్రయత్నం చేసి ఆ పరమాత్మను పొందాలి. ఇదంతా ఏమిటి అంటే ఆత్మపరమైన జ్ఞానం లభించే విద్య వేదములలో ఉంది. భౌతిక భోగములు ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది అనేసి చెప్పే విద్య, అంటే కోరికలు తీర తీరడానికి కావాల్సిన రకరకాల ప్రక్రియలు, ప్రాసెస్లు ఇవి కూడా వేదాల్లో ఉన్నాయి. కానీ జనాలు ఏం చూస్తారట, అది పరమాత్మ చెప్తున్నాడు. వివేకహీనుడైన జనాలు ప్రాపంచికమైన కోరికల్లో తలమునకలైపోయి ఉండి ఏం చేస్తే ఏమొస్తుంది, ఏం చేస్తే ఏమొస్తుంది, ఎప్పుడు కూడా ఇక్కడే బొంగరంలా తిరుగుతూ ఉంటారు. ఇది బాహ్యార్థం, అంటే ఇది చేస్తే అది వస్తుంది అనేది ఒక బాహ్యార్థం. కానీ వేదాల సారం అది కాదు. వేదాల సారం ఏమిటి అంటే ఆ వేదము నుండి నీవు జ్ఞానార్జన చేసి ఆ జ్ఞానం ఏమిటంటే పరమాత్మను పొందే జ్ఞానం, పరమాత్మను పొందాలి. లేదా ఆత్మ సాక్షాత్కారం అనుకోండి, పరమాత్మ సాక్షాత్కారం అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆ సాక్షాత్కారం పొందుటే వేదము నీకు ఇచ్చే జ్ఞానం, వేదాలలో ఉన్న సారం అది. కానీ బాహ్యార్థాలు కొన్ని ఏం చూపిస్తాయంటే అది చేస్తే ఇది వస్తుంది, ఇది చేస్తే అది వస్తుంది అనేది చూపిస్తాయి అన్నమాట. దీని మీదే దృష్టి పెడతారు కానీ అంతరార్థం జోలికి పోరు అని కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు. ఇది మనము చాలా తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. చాలా తేలిగ్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం ఒకటి చేస్తాను. చిన్న పిల్లలకి యాపిల్ బుక్ ఇస్తాం. అంటే ఈ ప్రైమరీ పిల్లలు ఉంటారు కదా, ఈ ప్రీ స్కూల్ పిల్లలకి, ప్లే స్కూల్ ఒక యాపిల్ బుక్ ఇస్తాం. ఫస్ట్ పిల్లల చేతిలో పెట్టదు అదే, ఏ ఫర్ యాపిల్. ఒక పెద్ద పేజీ మీద ఏ అని అక్షరం వేసి ఇంత పెద్ద యాపిల్ వేస్తారు ఫోటో. వాడు యాపిల్కి అట్రాక్ట్ అవుతాడు. ఆ రెండేళ్ల మూడేళ్ల వయసు ఏది చూసినా నోట్లో పెట్టుకొని తినడం మీద, లేదంటే ఫుడ్కు సంబంధించి, ఆహారానికి సంబంధించి, బొమ్మలకు సంబంధించి, పెట్స్కి సంబంధించిన మీద ఆ పిల్లలకి శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏ అనే అక్షరానికి ఇంత పెద్ద యాపిల్ బొమ్మ వేసి ఏ ఫర్ యాపిల్ అని చూపిస్తారు. బి పెద్ద బాల్ వేస్తారు, ఆడుకునే బొమ్మ, B for ball. C for cat పిల్లులు, డి ఫర్ డాగ్ కుక్క పిల్ల. వీటి మీద పిల్లలకి ఆ వయసులో శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. ఈ ఆకర్షణీయమైన బొమ్మలు చూసి వాళ్ళు ఏబిసిడీలు నేర్చుకుంటారు. ఏ అనే అక్షరానికి ఇంతకంటే చాలా గొప్ప సర్వోత్కృష్టమైన ఇంకొక ఏదైనా వర్డ్ కూడా ఉంటుంది. కానీ పిల్లలకి అది చూపించరు. ఏ అన్నప్పుడు యాపిలే చూపిస్తారు. పిల్లలు యాపిల్ని చూసి ఏం నేర్చుకుంటారు? అర్థమవుతుంది కదా. ఒక ఇరవై ఏళ్ళు వచ్చినా, లేదంటే ఏదైనా ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ ఇంజనీరింగ్ కుర్రాళ్ళకు కూడా వాళ్ళకి ఏ అనే అక్షరంతో ఎన్నో గొప్ప గొప్ప వర్డ్స్, పెద్ద పెద్ద చదువులు, బుక్స్ చదివేసేసి వాళ్ళు ఇంజనీర్స్ అయిపోతారు.
అంటే ఇప్పుడు వేదాలలో కూడా ఇది చేస్తే అది, అది చేస్తే ఈ ఫలము అనే ఈ ప్రక్రియలన్నీ అంటే సకామ కర్మలు కూడా ఎందుకు చెప్పారంటే, ముందు నువ్వు ఆకర్షితులు అయి మీరు ఇందులోకి వచ్చి నిదానంగా ఫస్ట్ ఎవరికైనా కోరికలు అనేవి సహజం కాబట్టి కొన్ని కొన్ని ప్రక్రియలు చేసి మీ కోరికలు ముందు తీర్చుకొని మీకు ఏవి ఆవశ్యకం బ్రతకడం కోసం జీవితంలో నిదానంగా ఇక వాటి మీదే పడకుండా మరలా వాటిని వదిలేసి ఇంకా ఇంతకంటే ముందు విసుగొచ్చి ఇక ఇంతకంటే ఇంకా ముందు ఏదైనా ఉంది కదా విద్య జ్ఞానం అనేది ఒకటి ఉంది, అదేదైనా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దామా, దాని మీద శ్రద్ధ పెట్టి నిదానంగా భగవత్ సాక్షాత్కారం పొందే మెట్లు ఎక్కడం కోసం అంటే సాధనా మార్గం ద్వారా అలాగా జ్ఞాని అయిన వాడు, వివేకవంతుడైన వాడు, భక్తుడైన వాడు ప్రయత్నం చేసి పరమాత్మను పొందడం అనేది సారం, వేద సారం అదే. సకామ కర్మలు పెట్టింది ఎందుకంటే ముందు అసలు ఇటు రావాలి కదా. నువ్వు అవతల వాడికి ఏదో కోరికుంటే మనం వెళ్ళి భగవంతుడు పరతత్వం అని చెప్తే అర్థమవుతుందా? ముందు భగవంతుడి ద్వారా ఏదో ఒక ప్రక్రియ చేసి ఆ కోరిక తీర్చుకుంటాడు, నమ్ముతాడు ఇదంతా నిజమే అని. నిదానంగా ఆ తర్వాత జ్ఞానం అనే మెట్టెక్కాలి. లేదంటే డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా నా కోరికలు మిగిలి ఉన్నాయి, కోరికల కోసం ఆ గుడి చుట్టూ తిరుగుతున్నానండి, ఈ పూజ చేస్తున్నానండి అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, ఇంజనీరింగ్ చదివే వయసుకు వచ్చిన తర్వాత కూడా వాడు ఇంకా ఏ ఫర్ యాపిల్ బుక్కే చదువుతాను, నాకు ఆ బుక్కే అట్రాక్టివ్గా ఉంది, ఆ బుక్లో యాపిల్ పండు, బాలు, బ్యాట్ అవన్నీ నాకు అట్రాక్టివ్గా కనపడుతున్నాయి అంటే వాడికి వయసు ఎదిగింది కానీ మనసు ఎదగలేదు, బుద్ధి వికసించలేదని అర్థం. ఇది మనం ఆధ్యాత్మికంగా కూడా అన్వయం చేసుకోవచ్చు. ఏదో కాస్త చిన్న వయసులో, ఆరంభంలో పూజలు మొదలుపెట్టిన వయసులో, ఆ టైంలో కాస్త ఏదో సంసార బాధ్యతలు ఉన్న టైంలో ఏదో కొన్ని కష్టాలు వచ్చి కొన్ని కో తీరని కోరికలుండి పిల్లల సమస్యలు ఉండవు, ఏదో ఒక దానికి కాస్త ఈ సమస్య తీర్చుని పరమాత్మను ప్రార్థించడంలో తప్పులేదు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞాని చ భరతర్షభ అని స్వామివారి భగవద్గీతలో చెప్పారు. నాలుగు విధాలైన భక్తులు నన్ను ఆరాధిస్తున్నారు. అందులో ఏదో బాధ ఉన్నవాడు ఆర్తుడు, నన్ను తెలుసుకోవాలని కోరుకునేవాడు జిజ్ఞాసువు, ఏదో ఒక కోరిక ఉండి ఆ కోరిక తీరడం కోసం నన్ను భజించేవాడు అర్థార్థి, ఆ తర్వాత జ్ఞాని అంటే నా పరమభక్తుడు. ఈ నలుగురు ఆరాధిస్తున్నారయ్యా, కానీ నాకు జ్ఞాని అత్యంత ప్రియమైన వాడు అని చెప్పాడు స్వామి. కాబట్టి ఏదో కాస్త ఆరంభ దశలో సంసారం మీదుతున్న వాళ్ళు, చిన్న వయసు వాళ్ళు, వాళ్ళకి ఏదో పాపం తీరని కోరిక వచ్చి అది తీర్చుకోవాలని ఏదో దేవుడికి మొక్కుకోవడం, మొక్కులు ఇవన్నీ సహజమే. కానీ ఎప్పుడూ అక్కడే ఉండిపోకూడదని పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నాడు. ఒక వయసు పెరిగే కొద్దీ, వయసు వికసించే కొద్దీ, ఎదిగే కొద్దీ ఈ పూజ కోరికల కోసం కాదు, నిష్కామంగా చేయాలన్న విషయం తెలియాలి. భగవత్ ప్రీత్యర్థం పరమాత్మ సన్నిధానంలో కూర్చుంటే నాకు మనశ్శాంతి కలుగుతుంది, భగవంతుడు దగ్గరగా ఉన్నాను నేను, ఇంకా దగ్గరగా వెళ్ళాలి అనే ఒక భావనతో చెయ్యాలి.
భగవంతుడిని అర్థం చేసుకోవడానికి, పరమాత్మను తెలుసుకోవడానికి, సర్వకాల సర్వావస్థలు ఎందుకు పరమాత్మను స్మరించుకుంటూ మొత్తం అంతా కూడా సర్వమే పరమాత్మ వ్యాపించి ఉన్నాడు అనే ఒక సత్యాన్ని కూడా గ్రహించాలి. అలా కాకుండా యాభై వచ్చినా అరవై వచ్చినా రిటైర్ అయ్యాక కూడా బాగా రద్దీగా ఉన్నా పది కిలోమీటర్ల క్యూ లైన్లోనే ఎట్లాగైనా అందులో దూరి నేను అక్కడే దేవుడిని చూడాలి. ఆడెళ్ళి ఏదో ఒక పది ప్రదక్షిణలు చేసేస్తే ఏదో వస్తుంది. నాకు మనవడు పుట్టాలంటే అది చేయాలి, ఆ మనవడికి మాటలు రావాలంటే ఇది చెయ్యాలి, వాడికి చదువు రావాలంటే ఇది చేయాలి. ఇంకా అప్పుడు కూడా ఈ కామ్యక కర్మలతోటి నువ్వు దైవాన్ని చూస్తున్నావు అంటే నువ్వు ఇంకా యాపిల్ బుక్కే పట్టుకొని ఉన్నావు అరవై వచ్చినా అని అర్థం. పరమాత్మ అదే చెప్తున్నాడు, నేను అదే చెప్తున్నాను. అరవై వచ్చినా యాభై వచ్చినా యాపిల్ బుక్కే పట్టుకొని ఏ ఫర్ యాపిల్ నాకు నచ్చింది, ఎందుకంటే ఎదగను అంటే భగవంతుడికి ఏం నష్టం, మనకే నష్టం, మన జీవితాలు వృధాగా పోతాయి. కాబట్టి సకామ కర్మలతోటి భక్తి చేయడం అనేది ఆరంభ దశలో సాధకుడు చేసే పని. పరమాత్మ నీకు అర్థమయ్యాడు, పరమాత్మకు నీకు దగ్గరయ్యావు, ఆ భక్తి మార్గంలో పెడుతున్నావు అంటే కామం వదిలేస్తావు, అంటే కోరికలు వదిలేస్తావు. నిష్కాభావంగా ఏమాత్రము షరతులు లేని ప్రేమ అనేది చూపించాలి పరమాత్మ పట్ల. నిన్ను ప్రేమించకుండా నేను ఉండలేను, నిన్ను చూడకుండా, నీ దగ్గర కూర్చోకుండా, నిన్ను స్మరించుకోకుండా, నిన్ను తలుచుకోకుండా నా జీవితం లేదు. నువ్వే నా సర్వస్వం. నిన్ను ప్రేమించడమే నేను చేసే పని, నాకు ఇంకా ఏ కోరికలు లేవు. మన నా భారం ఏమిటి, నా బ్రతుకెవరిది, నా బ్రతుకు చూడాల్సింది నువ్వు. అనన్యాశ్చింత ఎంతో మాం ఏ జనాః పర్యుపాసతే అనేది శ్లోకం అప్లై అయ్యేది అక్కడ. అర్థమవుతుంది కదా. కాబట్టి ఆ స్థితికి సాధకులు వెళ్ళాలి. పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే జనాలు వివేకహీనులై ప్రాపంచిక భోగములు ఎందే తలమునకలై ఉంటారు. వారు కర్మ ఫలములను ప్రశంసించే వేదవాక్యముల యొక్క బాహ్యార్థముల ఎందే ప్రీతి వహిస్తారు, వాటి అంతరార్థముల జోలికి పోనే పోరు. అంతకు మించిన మెట్లు ఎక్కడం మనకి ఇష్టం ఉండదు. ఈ పూజ చేస్తే ఏమొస్తుంది, ఆ పని చేస్తే ఏమొస్తుంది, భౌతికంగా ఏ పని చేస్తే ఏమొస్తుంది, అక్కడ కామ్యక కర్మలే. పోనీ ఆధ్యాత్మికంగా అయినా కృష్ణార్పణమనైనా అంటావా పూజ చేసాకంటే నో, ఈ పని చేస్తే ఆ ఈ పూజ చేస్తే ఆ ఫలితం రావాలి, అందుకే ఈ పూజ ఫలానా తిథి రోజు ఫలానా ప్రాసెస్లో చేశారు. వాళ్ళని వివేకహీనులు అంటున్నాడు పరమాత్మ. ఏదో ఆరంభ దశలో సాధకులు చేస్తే చేశారు, జీవితం అంతా అవే చేస్తామంటే వివేకహీనులు ఈ ప్రాపంచిక జనులు ఇలాగే ఉంటారని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి వివేకహీనులుగా ఉండాలా, వివేకవంతులుగా ఉండాలా తెలుసుకునే ప్రయత్నము మరి ఈ జిజ్ఞాసులు వీళ్ళ చేతుల్లోనే ఉంది. మనమే ఆలోచించుకొని ప్రయత్నం చేయాలి. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.